మరలా జ్ఞాపకం చేస్తున్నాను. ఎంతమంది సంతోషంతో వచ్చారో నాకు తెలీదు. నేను ఆశిస్తున్నాను, నేను అనుకుంటున్నాను, నేను నమ్ముతున్నాను, మీరందరూ కూడా సంతోషంగా దేవుని సన్నిధికి వచ్చారని తలుస్తున్నాను. టీసీ గారు వస్తున్నాడు, టీసీ గారిని చూద్దాం అని ఎవరైనా ఒకళ్ళిద్దరు వచ్చి ఉండొచ్చేమో. మళ్ళీ ఇంకో వారం కనపడరు, లేకపోతే ఇంకొక నెల కనపడరు గుళ్ళో. అలాంటి వాళ్ళు కూడా కొన్నిసార్లు ఉంటారు. ఎవరన్నా పండగప్పుడు వచ్చేవాళ్ళు, లేకపోతే ఎవరన్నా ప్రముఖులు వచ్చేటప్పుడు వస్తారు, అప్పుడు కనపడతారు, ఆ తర్వాత మళ్ళీ కనపడరు. వాళ్ళు అప్పుడప్పుడు కనపడతారు. కానీ నేను నమ్ముతుంది మీరు రెగ్యులర్గా దేవుని సన్నిధికి వస్తున్నారని నమ్ముతున్నాను. నమ్మంటారా? నమ్మంటారా? వస్తున్నారా? Praise the lord. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. సంఘం దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో కూర్చోవాలి, దేవుని సన్నిధిలో గడపాలి. ఎందుకంటే దేవుని సన్నిధిని ప్రేమించాలి. దావీదు చెప్తున్నమాట. దావీదు గురించి మీ అందరికీ తెలుసు, నేను చెప్పనవసరంలా. దావీదు చిన్నతనం నుంచి కూడా దేవుణ్ణి విశ్వాసించిన వాడు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు, దేవుణ్ణి ప్రేమించిన వాడు. దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళు బైబిల్లో చాలా మంది ఉన్నారు, ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. మనమందరం కూడా దేవుని ప్రేమించేవారమే. కానీ దావీదు the best example. దావీదు గొర్రెల కాపరి మొదలుకొని మహారాజు అయినా కూడా ఆయన దేవుణ్ణి ప్రేమించటం మానలా. స్థలం మారినా సహవాసం మారలా. మనం స్థలం మారితే, పరిస్థితి మారితే కొన్నిసార్లు మారిపోతూ ఉంటాం. అవసరం ఉన్నప్పుడు దేవుని దగ్గర పరిగెత్తుతాం, అవసరం తీరిపోయిన తర్వాత రిలాక్స్ అయిపోతూ ఉంటాం. కొంతమంది, అందరు కాదులేండి, కొంతమంది వారు ఊర్లో ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వస్తారు. వారు ఏదైనా ఊరు వెళితే చదువుకోటాకో, ఉద్యోగానికో, వ్యాపారానికో, లేకపోతే ఇక పని మీద వేరే ఊర్లకి వెళ్తే ఇక్కడ రక్షణ సైన్యం లేదుగా, లేకపోతే ఇంకోటి లేదు కానీ దేవుని సన్నిధికి వెళ్ళరు. ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిని ప్రేమించాలి. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం చూసినట్లయితే, అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం ఎవరైనా ప్రారంభాన్ని చదవండి.
పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా.
చాలండి. పగలు 3 గంటలకి వాళ్ళ గూటి మీటింగ్ టైం ఎప్పుడు? పగలు 3ంటికి. పగలు 3. కాబట్టి సమయం గురించి నేను చెప్పట్లా, టైం గురించి చెప్పట్లా. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఉంటుంది. ఈరోజు ఉదయాన్నే 7:30కి అక్కడ కూడి ఉన్నాం, ఇప్పుడు 9ంటికి ఇక్కడ ఉన్నాం, 11:30కు ఇంకో చోటుకి వెళ్తున్నాం, మళ్ళీ మధ్యాహ్నం ఇంకో చోటుకి వెళ్తున్నాం. సమయాలు మారొచ్చు, కాలాలు మారొచ్చు. కొన్ని చోట్ల, కొన్ని దేశాల్లో ఆదివారం సెలవు లేదు. ఆదివారం నాడు కూడా వర్కింగ్ డే. అప్పుడు శుక్రవారం సెలవు ఉంది కొన్ని ముస్లిం దేశాల్లో. శుక్రవారం నాడు వాళ్ళకి ఆరాధన జరుగుతుంది. మనకి రక్షణ సైన్యం ఉంది కువైట్లో, బహ్రెయిన్లో, దుబాయ్లో, అన్ని చోట్ల కూడా రక్షణ సైన్యం ఉంది. నేను కూడా బహ్రెయిన్ వెళ్ళాను ఒకసారి. వాళ్ళకి శుక్రవారం ఆరాధన. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే రోజు అనేది కాదు ముఖ్యం. మనకి ఆదివారం అలవాటు కాబట్టి, ఆదివారం అవసరం కాబట్టి, ఆదివారం మనకి వీలవుతుంది కాబట్టి మనం అందరం ఆదివారం చేస్తున్నాం. బైబిల్లో ఆదివారం ఉందనుకోండి అప్పట్లో, కానీ ఆ రోజే ఆ రోజు మనకి అనుకూలం ఉంది. ఇక్కడ నేను మహారాష్ట్ర, బాంబే, గుజరాత్ అన్నిటికీ నాయకుడిగా పనిచేసి వచ్చాను. మహారాష్ట్రలో చాలా పేద సంఘాలు చాలా ఉన్నాయి. వాళ్ళకి ఉదయం అంతా పనికి వెళ్తారు, వాళ్ళ మీటింగ్ సాయంత్రం జరుగుద్ది. పగలు ట్రై చేస్తే ప్రయత్నం చేస్తారు, కానీ వాళ్ళ పని అది. వాళ్ళు పనికి వెళ్ళకపోతే వాళ్ళకి జీవనం లేదని సాయంత్రాలు పెట్టుకుని సాయంత్రం గుడి నిండిపోద్ది. ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, దావీదు అంటున్న మాట, యెహోవా సన్నిధికి వెళదాం రండి. ఇక్కడ అపోస్తల కార్యాలు చూసిన మాట, పగలు 3 గంటలకి పేతురు యోహాను దేవాలయానికి వెళ్ళారు. వాళ్ళు దేవుని సేవకులు, సువార్త ప్రకటించేవారు అయినప్పటికీ కూడా దేవుని సన్నిధికి వెళ్ళారు. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళటానికి చిన్న యవన లేక స్త్రీ పురుష భేదం లేదు. దేవుని సన్నిధికి రావటానికి జ్ఞానము అవసరం లేదు. దేవుని సన్నిధికి రావటానికి మన యొక్క పలుకుబడి, ప్రతిష్ట లేకపోతే ఇవేమీ అవసరం లేదు. ఒకవేళ కుర్చీలు లేకపోయినా కింద కూర్చోవలసి వచ్చినా, వాళ్ళు లేకపోతే కుర్చీలు ఉన్న ఏమి ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధికి రావాలి. మీరు దేవుని సన్నిధికి వస్తున్నందుకు దేవునికి వందనాలు. దేవుణ్ణి ప్రేమి దేవుని సన్నిధిలోనికి రావాలి. కాబట్టి మొదటిగా నేను మీకు జ్ఞాపకం చేసేది ఈ రోజున ఏంటంటే, యెహోవా మందిరానికి, దేవుని సన్నిధికి ఎక్కడున్నా కూడా రండి, లేక వెళ్ళండి. యవనస్తులారు అనేక మంది మీ చదువుల్లో, ఉద్యోగాల్లో ఆయా ప్రాంతాలకు వెళ్ళిపోతారు. నేను చాలా మందిని చూస్తున్నాను. వారి సంఘాలు వారి గ్రామాల్లో ఉన్నప్పుడు రెగ్యులర్గా వెళ్తారు. వారు ఉన్న ఒక్కరిద్దరుగా కూడి ప్రార్థన చేస్తారు. అక్కడ దేవుడు ఉన్నాడు, అక్కడ దేవుడు ఉన్నాడు.
ఒకవేళ ఆ గుడి బాగా పోయినా, ఇల్లు బాగా పోయినా, ఎక్కడున్నా కూడా స్థలం కంటే ప్రాముఖ్యత దేవుని సన్నిధి, దేవుని సన్నిధి. కాబట్టి ప్రభువునందు ప్రియులారా, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఇది క్రొత్త మాటలని చెప్పటంలా, మరొకసారి దేవుని వాక్యాన్ని గురించి జ్ఞాపకం చేస్తాను. దేవుని సన్నిధికి రావాలి. ఎలా రావాలి? ఎలా రావాలి? సంతోషంతో రావాలి. వచ్చి గొడవలు పడటం కాదు. చాలా సంఘాల్లో నేను చూస్తూ ఉంటాను, ఇతర సంఘాల్లో, కొన్ని చోట్ల రక్షణ సేన సంఘాల్లో కూడా గుడికి రావటంలోనే గుడి అవగానే గొడవలు, గుళ్ళోనే గొడవలు కొన్ని చోట్ల. మీ సంఘం అలా ఉండదని లేదని నేను తలుస్తున్నాను. దేవుని సన్నిధిలో సంతోషంతో రావాలి. దేవుని సన్నిధిని సంతోషంతో సేవించాలి, సంతోషంతో ఆరాధించాలి. పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, సాక్ష్యాల ద్వారా, ఇచ్చుట ద్వారా ఆనందాన్ని, ఆనందం అనేది దేవుని యొక్క సన్నిధిలో ఉంటుంది. ఆ ఆనందాన్ని మనం పొందాలి. అందుకని అంటున్నాడు దావీదు, నేను సంతోషించను. ఆ తర్వాత అంటున్నాడు, యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో, మన పాదాలు ఈ గుమ్మములో దేవుని సన్నిధిలో నిలుచున్నవి. మన గొప్ప దేవుడు అండి ఆయన. ఆయన సన్నిధి మన మధ్యలో ఉంది. ఆయన సన్నిధిలో మనం ఉన్నాం. సంతోషించాలి, ఆనందించాలి. 6వ వచనాన్ని నేను చదివి మరొకరు
యెరూషలేము యొక్క
చదవండి.
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు.
చాలు. మూడు విషయాలు చెప్తున్నాను. మొదటిది, దేవుని సన్నిధికి రావాలి. అలాగే మరలా జ్ఞాపకం చేస్తున్నాను, మీ బిడ్డలు కానీ, ఎక్కడ మీ ఇంట్లో మీ భర్త కానీ మీ భార్య కానీ ఎక్కడున్నా సరే చెప్పండి, ఎక్కడున్నా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా దేవుని సన్నిధికి వెళ్ళటాన్ని గురించి గుర్తు చేయండి. ఆదివారము, శుక్రవారము, ఇంకో వారము, ఇంకో రోజు నేను అది చెప్పట్లేదు, కానీ ఎక్కడున్నా సరే దేవుని సన్నిధికి వెళ్ళటం చెప్పండి. దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ నేను ఇంకెక్కువ చెప్పట్లేదు, కానీ దేవుని వాక్యాన్ని చేత పట్టుకుని బైబిల్ని తీసుకుని దేవుని సన్నిధికి వెళ్ళటం యొక్క ప్రాముఖ్యత. రెండవది, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేము అనగా దేవుని సన్నిధి, దేవుని సంఘం. యెరూషలేము అంటే పట్టణం కూడా ఉంది, యెరూషలేము అంటే ఊరు కూడా ఉంది. నేను కూడా 2009వ సంవత్సరంలో నా కుటుంబంతో కలిసి యెరూషలేములో 10 రోజులు ఉన్నాను. అది మా ఊరు పట్టణం. ఇక్కడ ఆ పట్టణాన్ని గురించి మాట్లాడటం లేదు, కానీ దేవుని సన్నిధి గురించి. యెరూషలేము అంటే మరొక మాటలో చెప్పాలంటే దేవుని సన్నిధి. యెరూషలేము అంటే దేవాలయం కూడా ఉంది. ఆ చర్చి కూడా అప్పుడు కట్టబడినటువంటి దేవాలయానికి యెరూషలేము అని పేరు పెట్టారు. ఇవన్నీ ఉన్నాయి, నేను అవన్నీ చెప్పబోవటం లేదు, కానీ దేవుని సన్నిధి కొరకు ప్రార్థన చేయుడి అనగా ఈ రక్షణ సేన ఈ సంఘం కోసం ప్రార్థన చేయాలి. మీరు చేస్తున్నారని నాకు తెలుసు. ఆదివారమే కాకుండా మిగిలిన వారాల్లో కుటుంబ ప్రార్థనల్లో, ప్రార్థన కూడా ఉపవాస ప్రార్థనల్లో, ఇంకా అనేక ప్రార్థనలు చేయాలి. ఈ సంఘం కొరకు దేవా మా సంఘాన్ని దీవించు అని చెప్పేది ఒకటి, ఇంకా లోతైన ప్రార్థన చేయటం ఒకటి. దేవుని సన్నిధి కొరకు ప్రార్థన చేయటం అంటే ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయటం. మీకు యాజకులు ఉన్నారు, దేవుని సేవకులు ఉన్నారు, వారు ప్రార్థన చేస్తారు. వారు బహుశా రోజు వారికి ఉన్న క్యాలెండర్ని బట్టి, వారికి ఉన్న డైరీని బట్టి వారు ఒక్కొక్క కుటుంబం కోసం ప్రార్థన చేస్తారు. వారు మీ దర్శింపు వచ్చినప్పుడే కాకుండా వారి యొక్క వ్యక్తిగతంగా మీకోసమే ఉన్నారు. వారు మీకు ప్రార్థన చేయటానికి, మీకు సేవ చేయటానికి, మీకు వాక్యం చెప్పటానికి, మిమ్మల్ని ఆత్మీయంగా నడిపించటానికి, మీకు సలహాలు ఇవ్వటానికి మీరు వారి కోసం కూడా ప్రార్థన చేస్తున్నానని తలుస్తున్నా. వారు మీకోసం ప్రార్థన చేస్తే మీ ప్రార్థనలు వారి కోసం ఉండాలి. మీ ప్రార్థనల ద్వారా వారు బలపరచబడాలి, వారి అవసరతలు తీర్చబడాలి, వారి బలహీనతల్లో, వారి సమస్యల్లో, వారి ఇబ్బందుల్లో అన్నిట్లో నుండి వారు విడిపించబడి సంతోషముతో మీకు సేవ చేయునట్లుగా మీరు వారి కోసం ప్రార్థన చేయాలి. యెరూషలేము దేవుని సన్నిధి కోసం ప్రార్థన చేయటం అంటే దేవుని సేవల కోసం ప్రార్థన చేయాలి. దేవుని ప్రజల కోసం, సంఘంలో ఉన్న ప్రజల కోసం ప్రార్థన చేయాలి. మీరు ప్రార్థన చేస్తున్నారని తలస్తున్నాను. అలాగే సంఘంలో ఉన్న బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. మీ అనేక రోజుల ప్రార్థనలో ఒకేసారి అన్ని చేయమంటలేదు నేను, ఆయా సమయాల్లో ప్రార్థన చేయాలి. వాటిలో సంఘంలో ఉన్న వారి కోసం ఒక భాగం అయితే, ఈ రోజున నేను మీకు చెప్పాలనుకున్న మాట, మీ గ్రామంలో చుట్టుపక్కల అనేక మంది ఉన్నారు. నార్మల్గా నేను ఇప్పుడు చేసిన ఢిల్లీలో కానీ అతను అనేక రాష్ట్రాలు తిరిగాను. ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ నాకు తెలియదు, ఇంకా రక్షణ సైన్యం గుడి పక్కనున్న వాళ్ళు ఎవరూ గుడికి రారు. రక్షణ క్రైస్తవులు కాదు, లేకపోతే వేరే వాళ్ళు, ఇతర మతస్థులు. చాలా చోట్ల నాకు బాధ వేస్తుంది. ఇంక మనం ఎక్కడికో వెళ్ళి ప్రార్థన సేవ చేస్తున్నాం, పక్కనున్న వాళ్ళు ఏం చేయలేకపోతే. ముందు మన ఇంట్లో సాక్షి ఉండాలి, అది అనమాట. మన ప్రక్కనున్న వారి కోసం ప్రార్థన చేయాలి. ఇక్కడ ఉన్నవారు, నేను ఆ వీధి గురించి అంటలేదు, కానీ ప్రక్కన, అవతల ప్రక్కన, ఆ వీధుల్లో, ఈ వీధుల్లో, ఎదురుగా, వెనకాల అనేక మంది ఉన్నారు. మరి ముఖ్యంగా దేవుని సన్నిధికి రాని వారి కోసం ప్రార్థన చేయాలి. వస్తున్న ఈ కొద్ది మంది ఉన్నారు చాలే అని సంతృప్తి పొందబాకండి, చాలే అని ఆనందించకండి. ఎక్కువ పెరిగిపోతే ప్రాబ్లం అవుతుందేమో అనుకోబాకండి, గుడి చాలదు అనుకోబాకండి. దేవుని సన్నిధికి వస్తా ఉంటే గుడి కూడా పెరుగుతూనే ఉంటది.
ఏం భయపడవసరంలా. లోకంలో అనేక సాక్ష్యాలు ఉన్నాయి. గుడి నిండుతున్న కొద్దిని గుడి పెరుగుతూ ఉంటుంది. దేవుడు మార్గాలు చూపిస్తాడు. దేవుడు ఆ స్థలము ఇంకో స్థలం ఇంకో స్థలం తీసుకునే విధానం, దేవుడు అనేక అవసరాలు తీరుస్తాడు. కానీ మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మన కోసమే కాకుండా, మన సేవకుల కోసమే కాకుండా, మన సంఘం కోసమే కాకుండా, ఈ రోజున మీ కొరకు ఒక సవాలు ఇస్తున్నాను. ప్రార్థన చేయండి ఇతరుల కోసం. ఇప్పుడే వరకు చేస్తుంటే దేవునికి వందనాలు. ఒకవేళ ఇప్పుడు వరకు చేయకపోతే, ప్రభువా దేవుని సన్నిధికి రానికో వారి కోసం ప్రార్థన చేస్తున్నాను. ఒకవేళ మీకు తెలుసుంటే, వాడి పేర్లు తెలుసుంటే వాళ్ళ పేర్లు పెట్టి, ప్రభువా ఫలాని వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నా, వాళ్ళు ఏ సంఘానికి వెళ్ళట్లేదు, మా సంఘానికి రావటానికి సహాయం చేయండి, లేక వారు యేసు ప్రభువుని తెలుసుకోవటానికి సహాయం చేయండి. యెరూషలేము యొక్క క్షేమం, ఈ సంఘ క్షేమం ఏంటంటే ప్రజలు దేవుని సన్నిధికి రావటం. ఈ సంఘంలో అది క్షేమకరం, అది ఆశీర్వాదకరం. అనేకులు ప్రభువు దగ్గరికి రావాలి. వచ్చిన వాళ్ళతో సంతృప్తి చెందొద్దు, ప్రార్థన చేయండి. మీకు వీలైతే, మేము ఇందాక అక్కడ కూడా చెప్పారు, అంతేకాకుండా మీ మాటల ద్వారా, మీ సాక్ష్యం ద్వారా, మిమ్మల్ని చూచడం ద్వారా వారు దేవుని సన్నిధికి రావాలి. ఓ ఫలాని వాళ్ళు దేవుని సన్నిధికి వెళ్తా ఆశీర్వదించబడుతున్నారు, ఫలాని వాళ్ళు దేవుని సన్నిధికి వెళ్తా మంచి జీవితం జీవిస్తున్నారు, నేను కూడా ఆ సంఘానికి వెళ్ళాలి, నేను కూడా ఆశీర్వదించబడాలి. నీ జీవితం, నా జీవితం ఇతరులకు సాక్ష్యంగా ఉండాలి. నన్ను చూసిన వారు, నేనేం బోధించకపోయినా పర్వాలా, నన్ను చూసిన వారు యేసు ప్రభువుని తెలుసుకోవాలి. అందుకే నన్ను పుట్టించాడు దేవుడు. మిమ్మల్ని చూసినటువంటి వారు యేసు ప్రభువుని తెలుసుకోవాలి. మిమ్మల్ని బట్టి దేవుని సన్నిధి దూరం దూరం కాకూడదు. ఆయన వెళ్తున్నాడు నేను రాను. చాలా సంఘాలు ఏముంటది, వాళ్ళు వెళ్తే నేను రాను, వీళ్ళు వస్తే నేను రాను, వాళ్ళకి ప్రార్థనిస్తే నేను గుడికి రాను, వీళ్ళకి బైబిల్ ఇస్తే నేను చదవను. ఇలాంటి మీకు లేవనుకుంటున్నాను. చాలా చోట్ల ఇదే సంగతి. అందువలన సంఘాలు చీలికలు అయిపోవటం, లేకపోతే సమస్యలు రావటం అవుతుంది. ప్రభువునందు ప్రియులారా, ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి సన్నిధిలో సంతోషిద్దాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, ఇతరుల కోసం ప్రార్థన చేద్దాం, సంఘం కోసం ప్రార్థన చేద్దాం. అనేక మీరు చేస్తున్నారు, ఇంకా నువ్వు చేయాలని కోరుతాం. మరి ముఖ్యంగా ఈ రోజు అని చెప్పేది దేవుని సన్నిధికి రాని వారి కోసం, దేవుని సన్నిధిలో లేని వారి కోసం ప్రార్థించండి. మీరు ఫలితాలు చూస్తారు, అద్భుతాలు చూస్తారు. దేవుడు పంపిస్తాడు, ఒక్కరినిగా ఒక్కరినిగా పంపిస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రార్థనకు అంత శక్తి ఉంది. ప్రార్థన అంటే ఏంటో కాదు, దేవునితో మాట్లాడ అంతే. నీ పక్కన వాళ్ళతో ఎలా మాట్లాడతావో అలా మాట్లాడటమే. సో ఏదో భాష మార్చాల్సిన అవసరంలా, వేషం మార్చాల్సిన అవసరంలా, నీ తోటి వాళ్ళతో నీ పక్కన వాళ్ళతో ఎలా మాట్లాడతారో అలాగే దేవునితో మాట్లాడు.
అందరం కూడా ప్రార్థన చేయాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం ఎదగాలి. మూడవది, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. దేవుని సన్నిధిలో రావాలి, సంతోషించాలి. దేవుని సన్నిధి క్షేమం కోసం ప్రార్థన చేయాలి, ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిని ప్రేమించాలి. దేవుని సన్నిధిని ప్రేమించాలి. దావీదు అంటాడు చాలా చోట్ల, కీర్తన గ్రంథాలు మనం చదువుకోవచ్చు, నాకు ఎప్పుడు కూడా దివారాత్రాలు దేవుని సన్నిధిలోనే గడపాలి. ఒక్క దినము దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుపుట మనకి అన్ని వాక్యాలు కంఠస్థవచ్చు కదా, కానీ వాటిని అనుసరించాలి మనం.
1000 దినముల కంటే శ్రేష్టము.
1000 దినాల కంటే శ్రేష్టం అంటే దేవుణ్ణి ప్రేమిస్తాడు, దేవుని సన్నిధిని ప్రేమిస్తాడు. దేవుని సన్నిధిని అంటే చాలా ఇష్టం. మీలో చాలా మంది గుడి అంటే చాలా పరిగెత్తుకొచ్చేస్తారు, నాకు తెలుసు. దేవుని సన్నిధి అంటే చాలా పరిగెత్తుకుని వచ్చేస్తారు. దేవుని ప్రేమించటం, దేవుని సన్నిధిని ప్రేమించటం అంటే గోడల్ని, కిటికీల్ని, తలుపుల్ని, ఫ్యాన్లు ప్రేమించటం కాదు. ఎన్నో అవసరమే. లేకపోతే కొంతమంది దేవుని సన్నిధి ప్రేమించి గుడికి ఏం కావాలంటే అది ఇచ్చేస్తారు, గుడిలో అవసరం లేకపోయినా తీసుకొచ్చేస్తారు. రకరకాల దేవుని వాక్యాన్ని చదవటం, దేవుని వాక్యంలో జీవించటం, దేవుని వాక్యములో దేవుని వాక్యానుసారంగా బ్రతకటం, అది దేవుణ్ణి ప్రేమించటం. దేవుణ్ణి ప్రేమించే వారుగా మీరు ఉండాలని ఈ పరిశుద్ధ దినాన జ్ఞాపకం చేస్తుంది. అలా దేవుని ప్రేమించిన వ్యక్తుల్లో ఒకడే అబ్దుల్ అజీజ్, అమీనా బాయ్. దేవుణ్ణి ప్రేమించారు కనుకనే వాళ్ళు రక్షించబడి కాముగా కూర్చోలా. వాళ్ళు రక్షించబడి ఆ రక్షణ అనుభవాన్ని పొందుతూ వారు ఆంధ్ర రాష్ట్రంకి వెళ్ళాలనుకున్నారు. విజయవాడ వచ్చేసారు. ఇల్లు లేదు, వాకిల్ లేదు, ఏమీ లేదు. అయినా సరే వీధుల్లోకి వెళ్ళి సైన్యమే సైన్యమురా సువార్త ప్రకటించారు, శ్రమలు పడ్డారు. ఈ కారణం ఏంటంటే దేవుణ్ణి ప్రేమించడం. అందుకని రోమాపత్రికలు అంటాడు 8వ అధ్యాయం 28వ వచనంలో, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి జరుగును.
అనగా తన సంకల్పం సమకూరు.
దేవుణ్ణి ప్రేమించే వారికి. ప్రభునందు ప్రియులారా, బూత్ టక్కర్ సంఘస్థులారా, ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించుదాం. దేవుని సన్నిధికి సంతోషంగా వద్దాం. దేవుని సన్నిధిలో సంతోషిద్దాం. దేవుని సన్నిధి క్షేమం కొరకు, అభివృద్ధి కొరకు రానున్న దినాల్లో ఇంకా అభివృద్ధి చెంది, ఇంకా దేవాలయం నిర్మించబడి, ఇంకా ఉద్యోగస్తులకి క్వార్టర్ నిర్మించబడి, దేవుడు అనేకుల హృదయాలను తట్టి సహాయం చేయనట్లుగా ఈ సంఘం ఇంకా అభివృద్ధి పొందినట్లు. కేవలం బిల్డింగ్ల కోసం తాపత్రయపడబాకండి.
చాలా చోట్ల నేను గమనించేది ఏంటంటే బిల్డింగుల కోసం తాపత్రయపడుతున్నారు, కానీ ప్రజల జీవితాలను బిల్డింగ్ చేయట్లా, ప్రజల జీవితాలు కట్టటట్లా. ప్రజల జీవితాలు కట్టడానికి తాపత్రయపడాలి. ప్రజలు ఆత్మీయంగా జీవించుతున్నారా లేదా, అప్పుడు ఇవన్నీ కూడా సమకూర్చబడతాయి. ఇవి కూడా అవసరమే, ఇవి కూడా అవసరమే. కాబట్టి ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేస్తే ప్రతిదీ దేవుడు అనుగ్రహిస్తాడు. అనేకుల హృదయాన్ని తడతాడు, లేక నాయకుల హృదయాన్ని తడతాడు. ఇంకా ఎవరి హృదయాలను అయితే తట్టాల్సి ఉందో, ఎవరైతే సహాయం చేయాలో, సహకరించాలో, మూసుకున్న ద్వారాలు తెరవబడతాయి. కానీ అప్పుడంటే మనము ప్రార్థన చేసి ఈ క్షేమం కొరకు, సంఘ అభివృద్ధి కొరకు, బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు, వారి రక్షణ కొరకు, వారి ఆత్మీయ అభివృద్ధి కొరకు ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అలాగే దేవుని సన్నిధిని ప్రేమిద్దాం. నాకు తెలుసు మనందరికీ పనులు ఉన్నాయి. మనకు ఇంట్లో పనులు ఉంటాయి, వ్యవసాయంలోనూ లేకపోతే రకరకాల ఉద్యోగాల్లోనూ చదువుల్లోనూ అందరూ ఎవరూ ఖాళీగా లేరు. ఇంట్లో ఉన్నా సరే అందరికీ పనులు ఉన్నాయి. వీటన్నిటితో పాటుగా మన పనులతో పాటుగా దేవుని సన్నిధికి రావటం, దేవుని సన్నిధిలో పెరగటం, దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటం, నేర్చుకోవటం, ప్రార్థించటం, ఇంకా మనము నేర్చుకున్నట్లయితే, మనం చేసినట్లయితే దేవుని చేత ఆశీర్వదించబడతాం. కాబట్టి ప్రభువునందు ప్రియులారా, దావీదు యొక్క అనుభవం మన జీవితాల్లో, ఇది దావీదు మాటలు, కానీ మన జీవితంలో మాటలు రానున్న తరాలకి ఒక సూచనగా ఉంటాయి. దానినే లెగసీ అంటారు. లెగసీ అంటే మనం ఇప్పుడు జీవించే జీవితం రానున్న తరాలు మనలను గురించి చెప్పుకుంటారు, మనల్ని ద్వారా ప్రేరేపించబడతారు, మన ద్వారా ఆశీర్వదించబడతారు. నేను ఎన్ని సంవత్సరాలు జీవించాను అనేది ముఖ్యం కాదు. రక్షణ సైన్యంలో 34 సంవత్సరాలు సేవ చేశాను అనేది కాదు ముఖ్యం కాదు. నేను ఈ 34 సంవత్సరాల్లో ఎలా జీవించాను, అలాగే మీ జీవిత కాలంలో మీకు దేవుడు అనుగ్రహించిన ఈ వయసులో ఎంతకాలం జీవిస్తున్నారో దీంట్లో ఎలా జీవించారు, ఏమి ఇతరులకు ఏ విధంగా ఉపయోగపడ్డారు, మీ ద్వారా ఏ ఇతరులు ఏమైనా ఆశీర్వదించబడ్డారా, నేను ఈ లోకాన్ని వెళ్ళిపోయిన తర్వాత నా గురించి ఏం చెప్పుకుంటారు ప్రజలు, నేను ఎలాంటి లెగసీని, ఎలాంటి ఆ ప్రభావాన్ని వదిలిపెడుతున్నాను, అది ప్రాముఖ్యం. మనం ఈ లోకంలో జీవించే జీవితం ద్వారా అనేకులు ఇప్పుడు తరమే కాదు, రానున్న తరాలు కూడా ప్రభావితులై దేవునికి ఇంకా సమీపంగా ఉండులాగున మనలను చేయాలని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనలను ఆశీర్వదించునుగాక.
నీకు తెలిసిన వాక్యం, ఎవరైతే వాక్యం తెలియకుండా ఉన్నారో వారికి బోధించేవారిగా నువ్వు ఉండాలి. ఈ రోజున ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి? దేవుని మందిరానికి వెళ్ళాలి. సరే, మనకి ఎక్కడో దూరంగా ఉన్నవారి విషయం అలా ఉంచాలి. మనకు సమీపంగా ఉన్న వారిని ఎప్పుడైనా మనం మందిరానికి వెళ్దాము రండి అని తీసుకొచ్చిన రీతిగా ఉన్నామా లేదా? ఏదైనా పండుగ వచ్చింది అనుకోండి, ఏమని పిలుస్తాం? అప్పు మనం తెనాలి వెళ్ళొద్దాం రండి, ఏదో ఒకటి షాప్ చేసుకుందాం. అయ్యో నువ్వు రావాలి, మేము బట్టలకి. దేవుని మందిరానికి ఎంతమంది ఆ విధంగా ఆహ్వానించి వచ్చి ఆయన దీవెనలు పొందే వారముగా ఉన్నాం. సింపుల్గా ఒకే ఒక మెథడ్ చెప్పారు. ఏంటంటే అది, నువ్వు ప్రార్థన చేయటం అనగా ఎవరితో మాట్లాడటం? దేవునితో. పక్క వారితో మాట్లాడుకుంటూ ఉంటాం. చక్కని ఉదాహరణలు కదా, మీకు అర్థమయ్యే రీతిలో. మన భాష మన భాష కదా. ఒకవేళ ఎవరైనా ఇంగ్లీష్లో చెబుతున్నా తర్జుమా చేసే సమయంలో అంత ఇంప్రెషన్ ఉండకపోవచ్చు. కానీ మన రాష్ట్రీయ నాయకులు మన యొక్క మనకు అర్థమైన రీతిలో మీరు తప్పకుండా ఇక నుండి మాకింత చాలే అనుకోకుండా మన యొక్క గుడారాలు విశాలపరచబడే విధముగా, మరి విశేషముగా గుడారాలు అనగా ఎవరైతే ఇంకా దేవుని వాక్యము ఎరగకుండా నశించే స్థితిలో ఉన్నారో నశించే ఆత్మను రక్షించే ప్రార్థనగా నీ ప్రార్థన ఉండాలి. ఈ రక్షణ సైన్యం మన అంటే ఆంధ్ర రాష్ట్రము, అప్పట్లో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, ఇవన్నీ కర్ణాటక, ఇవన్నీ కలిసి మనది ఇప్పుడు ఇండియా సెంట్రల్ టెరిటరీ అని పిలుస్తున్నాం. అప్పుడైతే ముస్లిం సహోదరులు భార్యాభర్తలుగా వచ్చి వారు ఇలాంటి గొప్ప సైన్యాన్ని ఏర్పాటు చేసిన రోజున మన రాష్ట్రీయ నాయకులు ఈ వార్షికోత్సవంలో ఉండటం మనకు నిజముగా ఆత్మీయమైన సందేశాన్ని అందించడం మనకు ఆశీర్వాదకరం. అందరం మోకరిద్దామా? అందరం మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. ఈరోజు విన్న వాక్యాన్ని బట్టి నీ తీర్మానం ఏమిటి? ఈరోజు విన్న ఈ వాక్యాన్ని బట్టి నువ్వు దేవునితో ఏం ఒప్పందం చేసుకొని ఉన్నావు? ఏదో వస్తున్నాను వెళ్తున్నాను అన్నట్టుగా ఉంటున్నావా? అవునా ప్రభువా, ఈ రోజున నేను తీర్మానం చేసుకుంటున్నా, నీ సేవకులు చెప్పిన వాక్యాన్ని బట్టి నేను ఈ సమయంలోనే ఒడంబడిక చేసుకుంటూ ఉన్నాను. నేను కూడా నిన్ను ప్రార్థన చేసి ఎంతమందికి అయితే ఆ ప్రార్థన రాదో ప్రార్థన నేర్పించే మంచి విశ్వాసిగా ఉంటాను, వీరురాలుగా ఉంటాను, వీడుగా ఉంటాను. ఎవరైతే వాక్యం తెలియకుండా ఉన్నారో
ప్రేరేపించబడి నీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి, నీ సన్నిధిలో తీర్మానం చేసుకోవటానికి సహాయం చేయి.
ప్రభా, ఈ సమయంలోనైనా తీర్మానం చేసుకొని నీ సన్నిధిలో తిరిగి ప్రభా ప్రతిష్ట చేసుకుంటున్నటువంటి బిడ్డలను మీరు ఆశీర్వదించండి. నీ రెక్కల చాటున భద్రపరచండి. వారి కోరికలను మీరు ఫలింప చేయమని అడుగుచున్నాను. నీ మందిరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. సంఘ కాపరిని, సంఘ అమ్మగారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను మీరు దీవించండి. సంఘ పెద్దలను మీరు దీవించండి. ప్రత్యేకంగా ప్రభా తీర్మానం చేసుకున్నటువంటి వారు ప్రభా వారి జీవితంలో నిన్ను కలిగి ఉండుటకు నీ కృపను అనుగ్రహించి మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ఈ దినమున ప్రభా తీర్మానము వారి జీవితాంతము నిలబెట్టుకున్నటకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. ఎంతమంది అయితే